Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
అందరికీ నమస్కారం. సర్వీస్ ఓటర్స్ సంబంధించి ఏదైతే electronically transmitted postal ballot system ద్వారా దర్శి నియోజకవర్గానికి సంబంధించిన రెండు వందల ఇరవై మంది సర్వీస్ ఓటర్స్ వారి యొక్క ఓటు హక్కు వినియోగించుకుని మనకి రోజు పోస్టల్ ద్వారా వాళ్ళు పోస్ట్ చేసి పంపిస్తారు రిటర్నింగ్ అధికారి వారి కార్యాలయానికి. ఈ అడ్రస్కి వచ్చిన పోస్టల్ ద్వారా వచ్చిన ఈటీపీపీఎస్ పోస్టల్ బ్యాలెట్ ఓట్లు దానికి సంబంధించిన సీల్లు వేసిన బాక్సుల్లో స్ట్రాంగ్ రూమ్ని ఓపెన్ చేసి ఆ బాక్సుల్లో అన్ని రాజకీయ పార్టీ ప్రతినిధులు, కంటెస్టింగ్ క్యాండిడేట్స్, వారి ఏజెంట్స్ సమక్షంలో ఆ బాక్సులో వేసి భద్రపరిచి అగైన్ మరలా స్ట్రాంగ్ రూమ్ సీల్లు వేసి సాయుధ పోలీసు బలగాలకి మనము రోజు అప్పగించడం జరుగుతుంది. ఈ స్ట్రాంగ్ రూమ్ సంబంధించి వెరీ రీసెంట్గా సూపరింటెండెంట్ ఎస్పీ ప్రకాశం జిల్లా వారు కూడా విజిట్ చేయడం జరిగింది. అలాగే కలెక్టర్ గారి ఉత్తర్వుల మేరకు సీసీ కెమెరా ఫుటేజ్ సర్వేలెన్స్లో armed armed men armed police కూడా ఇక్కడ ఉన్నారు. So this is the only postal ballot facilitation center at Darsi, and all the strong rooms are kept at Rise Engineering College. అక్కడే కౌంటింగ్ హాల్ సంబంధించి కూడా మనము ఏర్పాట్లన్నీ చేస్తున్నాము. అసెంబ్లీకి ఒక కౌంటింగ్ హాలు, అలాగే పార్లమెంట్కి ఒక కౌంటింగ్ హాల్, పోస్టల్ బ్యాలెట్కి ఒక కౌంటింగ్ హాల్ పెట్టుకున్నాము. ప్రతి కౌంటింగ్ హాల్ నందు పద్నాలుగు టేబుల్స్ ఉంటుంది. అంటే అసెంబ్లీకి పద్నాలుగు, పార్లమెంట్కి పద్నాలుగు ఉంటుంది. అలాగే మనకి ఇరవై ఒక్క రౌండ్స్తో మొత్తం జూన్ నాలుగున జరగబోయే కౌంటింగ్ ప్రక్రియ అనేది ఇరవై రౌండ్లతో ముగుస్తుంది. పార్లమెంటుకి ఇరవై నాలుగు, ఇరవై రౌండ్స్, ఇరవై ఒక్క రౌండ్స్, అసెంబ్లీ ఇరవై ఒక్క రౌండ్స్తో కౌంటింగ్ ప్రక్రియ అనేది ముగుస్తుంది. అలాగే నాలుగు నలుగురు పోస్టల్ బ్యాలెట్ నాలుగు టేబుల్స్లో మనం కౌంటింగ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈటీపీబీఎస్ కౌంటింగ్తో పాటు ఈ హోమ్ ఓటింగ్, ఎసెన్షియల్ సర్వీసెస్, ఏదైతే మన ఫెసిలిటేషన్ సెంటర్లో ఏర్పాటు చేసుకున్న పోస్టల్ బ్యాలెట్ అన్నీ కలిపి కౌంటింగ్ ప్రక్రియ పోస్టల్ బ్యాలెట్లో నిర్వహించడం జరుగుతుంది. జూన్ నాలుగున రైజ్ కాలేజ్లో జరగబోయే కౌంటింగ్ సంబంధించిన అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా కౌంటింగ్ సంబంధించి అన్ని స్టాఫ్ ఎవరైతే స్టాఫ్ మొత్తం ఐదు మండలాలకు సంబంధించిన మన నియోజకవర్గంలో డ్రాఫ్ట్ చేయడం జరిగింది. ఏ స్టాఫ్ ఏం పని చేయాలో చాలా స్పష్టంగా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడంతో పాటు అన్ని ఏర్పాట్లు పూర్తి స్థాయిలో నిర్వహిస్తున్నాము. Thank you.